Hi friends, welcome back to our channel. నేను మీ జ్యోతి. నేను ఎంతో ఇష్టంతో సప్త శనివార వ్రతం స్టార్ట్ చేశాను అని మీకు కూడా తెలుసు కదా. ఇది రెండవ వారం. నేను ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఒక మంచి కథ అండ్ మంచి చిట్కా కూడా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, వీడియో చివరిలో మంచి మాట కూడా ఉంటుంది. సాటర్డేకి ముందు నేను ఏం చేశానో నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. దానికన్నా ముందు నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి once again thank you so much. Videos చూసే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి, మీరు చేస్తారని నాకు తెలుసు. ఫస్ట్ అందరికీ thank you and thank you universe. వీడియోలోకి వెళ్ళే ముందు నాకు ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు, మీ వీడియోస్ బాగుంటాయి కానీ మీరు వీడియోస్ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నారు, నార్మల్గా పెడితే ఇంకా బాగుంటుంది అని చెప్పారు. చాలా thank you అండి. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్న వీడియోస్ కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లోనే ఉంటాయి, ఎందుకంటే మీరు కామెంట్ పెట్టకముందే షూట్ చేసిన వీడియోస్ ఇవి. నెక్స్ట్ నుండి వీడియోస్ నార్మల్గా పెడతాను. చాలా thanks అండి కామెంట్ చేసినందుకు. వ్రతం ముందు రోజు అంటే ఫ్రైడే రోజు మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో సెలబ్రేషన్స్ ఉండే, సో ఆ రోజు అక్కడికి వెళ్ళాము. నేనైతే మెయిన్గా మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటారేమో పరిచయం చేసుకుందామని వెళ్ళాను. నేను అనుకున్నట్లుగానే టూ are three families పరిచయం అయ్యారు. అండ్ అక్కడ ఫ్యామిలీస్ నుండి కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. నేను షైని అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాం. మమ్మల్ని ఫంక్షన్లోనే ఉంచేసి మా ఆయన వ్రతం కోసం పూలు పళ్ళు తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశారు. ఆ రోజు నైట్ మేము ఇంటికి వచ్చేసరికి లెవెన్ థర్టీ అయ్యింది. అదే నైట్ నెక్స్ట్ సాటర్డే వీడియో కోసం ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేశాను. నా వీడియో కంప్లీట్ అయ్యి నేను పడుకునేసరికి టూ థర్టీ అయ్యింది. అప్పుడు పడుకొని మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి ఫస్ట్ నైవేద్యాలు చేసేసుకున్నాను. ఈసారి కూడా ఫైవ్ టైప్స్ నైవేద్యాలు చేశాను. వడపప్పు, పానకం, చలివిడి, చిమ్మిలి ఉండలు, పిండి దీపాలు చేసేసుకున్నాను. వ్రతం కోసం అన్నీ రెడీ రెడీ చేస్తున్నాను. ఈసారి పూజలో మా హస్బెండ్ కూడా ఉన్నారు. హ్యాపీగా ప్రశాంతంగా పూజ కంప్లీట్ చేసుకొని మా ఇంటికి దగ్గరలో ఉన్న గణేష్ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. ఆ రోజు ఆఫ్టర్నూన్ వెళ్ళారు మా ఆయన డ్యూటీకి. ఈవినింగ్ నేను వంటలు చేసి మా ఫ్రెండ్స్కి పిలిచి ఇంటికి పిలిచి భోజనం పెట్టేశాను. ఈసారి కూడా చేసిన పూజ ఎలాంటి ఆటంకాలు లేకుండా రెండో వారం కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాగే నేను చేసే ఏడు వారాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా కంప్లీట్ చేయాలని ఆ వెంకటేశ్వర స్వామికి వేడుకుంటున్నాను. ఈరోజు స్టోరీ సప్తశనివార వ్రత పూజ విధానంలోని వ్రతకథ ఒకటి లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, ఇప్పుడు కూడా రెండవ కథ షేర్ చేస్తాను. కథ పేరు కుమ్మరివాడి భక్తి. తిరుపతికి దగ్గరలో ఒక పల్లెటూరులో భీముడు అనే కుమ్మరివాడు ఉండేవాడు. అతడు పేదవాడు. కుండలను తయారు చేసి వాటిని అమ్ముకుని జీవించేవాడు. అతడికి శ్రీ వెంకటేశ్వర స్వామిపై భక్తి ఎక్కువ.
ఆ భీముడికి వెంకటేశ్వర స్వామి వారికి ఎప్పటికీ పూజించాలి అని ఉండేది. కానీ వాళ్ళ కుటుంబ పరిస్థితికి బాలేకపోవడం వల్ల అతనికి ఆ అవకాశం ఉండేది కాదు. అందువలన తాను సారెపై కుండలను తయారు చేసే ప్రదేశంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటి పెట్టుకున్నాడు. ఆ సారెపై కుండలను తయారు చేసేటప్పుడు అతడి చేతికి అంటిన మట్టిని తీసి పుష్పముగా తయారు చేసి భక్తితో స్వామి స్వామివారి ఫోటో దగ్గర పెట్టేవాడు. అలా రోజు పనిచేసినంతసేపు చేతికి అంటిన మట్టితో పుష్పాలుగా చేసి స్వామివారి ఫోటో దగ్గర పెట్టడము అలవాటుగా మారిపోయింది. ఆ ప్రాంతమును పాలించే రాజు తొండమానుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడే. ఆ రాజు ప్రతిరోజు వెంకటాచలముకు వెళ్ళి బంగారు పూలతో అర్చించేవాడు. అక్కడ బంగారు పూలకి బదులుగా మట్టి పూలు ఉండేవి. రాజు దానిని గమనించి అతనికి ఏమీ అర్థం కాలేదు. అక్కడున్న అర్చకులు ఏమైనా బంగారు పుష్పాలు తీసుకొని మట్టి పూలు ఉంచుతున్నారేమో అని అనుమానించాడు. భటులను కూడా కాపలాగా పెట్టాడు. అయినా కానీ బంగారు పూల బదులు మట్టి పూలే ఉండేవి. రాజుకి ఏమీ అర్థం కావట్లేదు. అలా చాలా చింతిస్తూ ఉండేవాడు. బాగా బాధపడిపోయేవాడు. ఒకరోజు రాజుకి కలలో ఆ వెంకటేశ్వర స్వామి కనిపించి, ఓ రాజా, ఇక్కడికి దగ్గరలో ఉన్న గ్రామంలో భీముడు అనే కుమ్మరివాడు ఉన్నాడు. అతడు కుండలు చేయగా చేతికి అంటిన మట్టితో పుష్పాలు చేసి నా ఫోటోకి దగ్గర ఉంచుతున్నాడు. అతడు కుమ్మరి అయినా నిత్యము నన్నే ధ్యానించే మూఢభక్తుడు. అతడి భక్తి ప్రభావము వలన అతడుంచిన మట్టి పూలు నా సన్నిధానమునకు చేరుతున్నవి. నీవు పెట్టిన బంగారు పూలు అతడుంచిన పూల ముందు నిలవలేక మాయమవుతున్నాయి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, నీవు బాధపడకు అని ఊరడించెను. తనను మించిన భక్తుడు ఒకడు ఉన్నాడని స్వామివారు చెప్పిన మాటలు గుర్తుపెట్టుకొని దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళి భటులతో వెతికిస్తున్నాడు. ఒక దగ్గర సారె ముందు కుండలు చేసుకుంటూ చేతికి ఉన్న మట్టితో పుష్పాలుగా చేసి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గరికి పడేలా విసురుతూ కనిపించాడు భీముడు. అది చూసి ఆశ్చర్యపోయాడు రాజు. అతడి దగ్గరకు వెళ్ళి, నీకు స్వామివారికి పెట్టడానికి పూలు లేవా, మట్టితో పుష్పాలు చేసి విసురుతున్నావు అని అడిగాడు. భీముడు రాజుకు నమస్కరించి, మీ వంటి వారు మా ఇంటికి వచ్చుటయే పా మా ఇల్లు పావనమైంది. మాకు చదువు రాదు, స్వామివారిని ఎలా పూజించాలో నాకు తెలియదు. మేము చాలా దరిద్రంలో ఉన్నాము. కుండలు చేయనిదే మా కుటుంబము గడవదు. కాబట్టి పొద్దున్నుండి సాయంత్రం వరకు కుండలను చేయక తప్పదు. నాకు తీరిక లేక ఇక ఇలా చేస్తున్నాను, నన్ను క్షమించండి. ఆ కుండ తయారు చేసుకుంటూ లేవలేని పరిస్థితుల్లో ఇలా విసురుతున్నాను అని చెప్పాడు. ఇదంతా విని రాజు ఆశ్చర్యపోయాడు. తన భక్తికి మెచ్చి, కొంత కొంత ధనమును ఇచ్చి రాజు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఆ భీముడు మరణించి స్వర్గమునకు చేరాడు. తొండమాను రాజుకు స్వామివారు కలలో కనిపించి ఇక నుండి మట్టి ప్రమిదల్లోనే ప్రసాదాన్ని సమర్పించవలెను అని చెప్పాడు. ఇప్పటికీ ఆ స్వామివారికి తిరుమలలో మట్టి ప్రమిదల్లోనే ప్రసాదాన్ని పెడుతున్నారట. చిట్కా: మనం పూజకి రాగి, ఇత్తడి వస్తువులు వాడుతుంటాం. వాటిని క్లీన్ చేసుకోవడానికి చిన్న చిట్కా. Lemon salt two spoons, salt one spoon, vinegar two spoons, liquid detergent one spoon, four spoons water వేసి బాగా మిక్స్ చేసి ఆ లిక్విడ్లో రాగి, ఇత్తడి వస్తువులు ముంచి తీసేస్తే చాలు, చాలా నీట్గా అవుతుంది. మంచి మాట. కుండ చెప్పిన నీతి. ఒకసారి కుండను ఎవరో అడిగ అడిగారట, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా చల్లగా ప్రశాంతంగా ఉంటావు కదా, ఇది ఎలా సాధ్యం అని. అప్పుడు కుండ, నేనెప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుండే, వెళ్ళేది మట్టిలోనికే, మధ్యలో ఆవేశం గర్వం లాంటివి అవసరమా అని చిరునవ్వుతో చెప్పింది.